ఇంటి దగ్గరనే పింఛన్ ఇస్తాం, మొదటి తారీఖునే పింఛన్ ఇస్తాం. ఒక నెల తీసుకోకపోతే రెండో నెల ఇస్తాం, 2 నెలలు తీసుకోతే మూడో నెల ఇస్తాం. ఇంకో పక్క పెంచిన పింఛన్లు కూడా ఏప్రిల్ నుంచే ఇస్తాం, జూలై కాదు. మనకు రిజల్ట్లు వచ్చేది జూన్ 4వ తారీఖు వస్తుంది. నేను ఇస్తే జూలైలో ఇవ్వాలి. అట్ట కాకుండా ఏప్రిల్, మే, జూన్ కూడా మీకు ఇచ్చేదానికి మేము నిర్ణయం చేశాం. ఇంకో పక్క వాలంటీర్లు కూడా చెప్పాను, మీ అందరికీ 5,000 నుంచి 10,000 రూపాయలు మీ హాండ్రోరేం పెంచే బాధ్యత మాది. ఇప్పుడు మీటింగులు చూస్తున్నారు, గెలిచేది కూటమి, రాబోయేది ఎన్డీఏ గవర్నమెంట్. ఇక్కడ మీరు రాజీనామా చేస్తే మీరు నష్టపోతారు. మళ్ళీ ఒక మాట చెప్తున్నా, 10,000 ఇస్తాం, 1,00,000 రూపాయలు సంపాదించే మార్గం కూడా మీకు నేర్పిస్తానని వాలంటీర్స్ అందరికీ హామీ ఇస్తున్నా. మీలో కూడా చదువుకున్న వాళ్ళు ఉన్నారు, మీకు కానీ స్కిల్ డెవలప్మెంట్ చేస్తే బ్రహ్మాండంగా ముందుకు పోయే అవకాశం ఉంటుంది. అది కూడా చేస్తానని చెప్పి వాళ్ళందరికీ హామీ ఇస్తున్నా. ఒత్తిడి వల్ల తప్పు చేయొద్దండి. ఒక అహంకారి, ఒక దోపిడీదారుడు, ఒక విధ్వంసకారుడు అందరినీ చెడగొట్టాలని, నేరాల్లో ఇరికించాలని, మీ జీవితాలు నాశనం చేయాలని ఆలోచిస్తాడు. అది మీకు కూడా మంచిది కాదు. నేను ఒకటే హామీ ఇస్తున్నా, ఒక సీనియర్ నాయకుడిగా చెప్తున్నా, మీ భవిష్యత్తు కోసం నేను అండగా ఉంటా. తప్పకుండా 10,000 కాకుండా అది 1,00,000 రూపాయల వరకు తీసుకుపోయేట్టుగా ఏం చేయాలో చేసి చూపిస్తానని మీ అందరికీ హామీ ఇస్తున్నా. ఇంకో పక్క ఇక్కడికి వచ్చినప్పుడు ఎస్ కోట, ఇక్కడ ఒక ఎమ్మెల్యే ఉన్నాడు, అవినీతి కోటగా తయారు చేశాడు ఎస్ కోటని. అవునా కాదా తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా. రిషికొండ జగన్మోహన్ రెడ్డి 500 కోట్ల ప్యాలెస్ కడితే నేనేం తక్కువ అని ఎస్ కోట్ల కొండను కొట్టి 50 కోట్ల రూపాయలు తీరు ఒక ప్యాలెస్ కట్టాడు. కట్టాడా లేదా? కట్టాడా లేదా అంటున్నా. అంటే వీళ్ళ అబ్బసొత్తు అంతా ధైర్యం వీళ్లకు, వీళ్ళు ఇష్ట ప్రకారం చేసే పరిస్థితి వచ్చాడు. కన్నుబడ్డ భూములపై దొంగ పత్రాలు సృష్టించి భూములు లాక్కుంటున్నారు. ఇసుక దందా బంధువులకు అప్పచెప్పాడు. గంజాయి సరఫరాలో ఇతని అనుచరుల హస్తం ఉంది. దాన్ని వ్యాపారంగా మార్చి మీ పిల్లల జీవితాలు నాశనం చేస్తున్నాడు. మీరు గుర్తుపెట్టుకోవాలమ్మా, విజయవాడలో ఒక మధ్య తరగతి కుటుంబం నాకు వచ్చి నేరుగా వాళ్లే చెప్పిన విషయం. ఆయన మీరు చూస్తే ఒక సెలూన్లో పనిచేస్తాడు, భార్య ఒక ప్రైవేటు ఉద్యోగం చేస్తుంది. ఇద్దరు కలిసి 30,000 రూపాయలు సంపాదిస్తే వాళ్ళు ఆనందంగా పిల్లవాడిని బాగా చదివించుకుంటూ హ్యాపీగా ఉన్నారు. ఆ కాలనీకి ఒక అతను వచ్చి గంజాయి అమ్మడం మొదలుపెట్టి ఆ అబ్బాయికి కూడా గంజాయి నేర్పించారు. ఆ గంజాయి తీసుకుని ఇంట్లో దొంగతనం చేయడం మొదలుపెట్టాడు. తల్లిదండ్రులు కనుక్కున్నాక అప్పటికే ఒక స్టేజ్ రీచ్ అయిపోయాడు. 5 లక్షల రూపాయలు ఖర్చు పెట్టి హైదరాబాద్లో గంజాయిని మానిపించడానికి ప్రయత్నం చేశారు. ఫలితం రాలేదు. మళ్ళా ఇంటికి తీసుకొచ్చారు. ఇంటికి తీసుకొస్తే దారిని పోతామంటే వేరే వాళ్ళ జోబులు కొట్టి వాళ్ళ దగ్గర డబ్బులు దొంగిలిచ్చాడు. ఏది? ఈ గంజాయి ఖర్చు కోసం. వాళ్ళు కేసు పెట్టారు, అతనికి జైలు శిక్ష చేశారు. అంటే చదువుకోవాల్సిన పిల్లవాడు జైలుకు పోతే ఆ తల్లిదండ్రుల బాధ ఎట్లుంటుందో మీరు ఒక్కసారి ఆలోచించుకోండి. మీ పిల్లవాడికి జరిగితే ఎట్లా బాధపడతారో మీరు ఒకసారి చూడండి. అంటే దీనిపైన సమీక్ష చేయాలన్నా లేదా అని అడుగుతున్నా ముఖ్యమంత్రి, నియంత్రణ చేయాలన్నా లేదా అని అడుగుతున్నా. అంటే మీ బిడ్డలు కాబట్టి మీరేమైనా పర్వాలేదు, గంజాయి అమ్ముకున్న వాళ్ళ దగ్గర వాటా నేను తీసుకుంటే చాలు, వాళ్ళు ఎలక్షన్లో డబ్బులు పెడితే చాలు అనుకుంటే ఇది న్యాయమా తల్లి అని మిమ్మల్ని అడుగుతున్నా, తమ్ముళ్ళు మిమ్మల్ని అడుగుతున్నా. ఇది చాలా ప్రమాదమైన ధోరణి అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. రెల్లి రెవెన్యూ పరిధిలోని గంగాగుడికి చెందిన 100 ఎకరాలు ఈయన బినామీ పేర్ల పైన రాసుకొని అది కూడా కొట్టేసే పరిస్థితికి వచ్చాడు. ఇప్పుడు నేను ఒకటే మీ అందరికీ హామీ ఇస్తున్నా, ఈ ఎస్కోట విశాఖపట్నానికి దగ్గర, విశాఖపట్నం పార్లమెంటు ఎక్కడుండాలి తమ్ముళ్ళు? ఇది ఇప్పుడు జిల్లాకి ఎక్కడుండాలి? ఏ జిల్లాలో ఉండాలి? ఇది విశాఖపట్నంలో ఉండాలనా, విజయనగరంలో ఉండాలనా? విశాఖపట్నం కావాలని వాడు చేలు పైకి ఎత్తండి. అయ్యా బొత్స, మీ ఫ్యామిలీని తీసుకొచ్చి ఇక్కడ పెట్టావే నువ్వు. ఇక్కడ శృంగవరపు కోటను తీసుకుపోయి డ్రామాలాడి ప్రజాభిప్రాయం కాకుండా ప్రజాభిష్టానికి వ్యతిరేకంగా నువ్వు పెట్టావు. ఇక్కడికి వచ్చి కథలాడుతున్నావు. అందుకే నేను చెప్తున్నా, నేను వచ్చిన వెంటనే శృంగవరపు కోటని విశాఖపట్నం జిల్లాకి చేరుస్తాను. అది జరుగుతుంది, చేయిస్తా. ఎందుకంటే విశాఖపట్నం అభివృద్ధి చెందే నగరం. మీరు కూడా ఆ నగరంలో ఉంటే ఒక బ్యాక్వర్డ్ కాన్స్టిట్యున్సీ ఇది. దీన్ని విశాఖపట్నంతో సమానంగా అభివృద్ధి చేసే బాధ్యత మాదని మీ అందరికీ హామీ ఇస్తున్నా.
ఒకప్పుడు హైదరాబాద్ ఉండేది, రంగారెడ్డి జిల్లా ఉండేది. హైదరాబాద్ చుట్టూరు రంగారెడ్డి జిల్లా నేను అభివృద్ధి చేశాను. హైదరాబాద్ కాకుండా హైదరాబాద్ అంతా అభివృద్ధి అయిపోయి నీళ్లు వచ్చి భూమి ఉపయోగించుకుని ఇక్కడ పెట్టుబడులు వస్తే, ఇండస్ట్రీస్ వస్తే, ఇక్కడ ఒక రోడ్డు ఉంది, నేరుగా విశాఖపట్నం నుంచి అరకుకి నేషనల్ హైవే నేనే శాంక్షన్ చేయించా ఆ రోజు. ఆ రోడ్డు కరెక్ట్ గా వచ్చి దాన్ని కూడా పుణ్యం కట్టుకున్నారు. అది వస్తే ఆ సైడ్ ఈ సైడ్ ఇండస్ట్రీస్ వచ్చి అరకుని ఒక టూరిజం హబ్గా తయారు చేస్తే మీ పిల్లలకు ఉద్యోగాలు వస్తాయి, మీరు ఎక్కడికి పోవక్కర్లేదు. ఇది నా బాధ్యత, తప్పకుండా చేస్తానని చెప్పి మీ అందరికీ హామీ ఇస్తున్నా. ఇది కాకుండా ఇంకా జామీలో ఒక జూనియర్ కాలేజ్ కానీ, కొత్త వలసలో ఒక డిగ్రీ కాలేజ్ కావాలన్నారు, తప్పకుండా ఏర్పాటు చేస్తాం. ఎస్కోటలో పుణ్యగిరి క్షేత్రాన్ని అభివృద్ధి చేయాలని చేస్తాం. భీమ్ సింగ్ షుగర్ ఫ్యాక్టరీ కూడా మళ్ళా ఏం చేయాలో మనం ఆలోచించి దాన్ని కూడా మోసం చేశారు, మళ్ళా దాన్ని ఏ విధంగా పునరుద్ధరించాలో చేస్తామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఈ రోజు మీరు ఒకసారి చూస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి వలసలు ప్రారంభమైనాయి. ఆ పార్టీని ఎవ్వడూ నమ్మడం లేదు. ఎమ్మెల్యేలందరూ పారిపోతున్నారు, ఎంపీలు పారిపోతున్నారు, ఎమ్మెల్సీలు పదవులు వదులుకొని బయట వస్తున్నారు. ఈ రాష్ట్ర భవిష్యత్తు ఆకాంక్షించి అందరూ బయట వస్తున్నారు. ఆ సందర్భంలోనే ఇక్కడ ఎమ్మెల్సీ వైఫ్ అయినటువంటి ఇందుకూరి సుధారాజు గారు ఈరోజు మన పార్టీలోకి వచ్చారు. నేను ఒకటే చెప్తున్నాను, సుధా గారు వచ్చారు, ప్రతి ఒక్కరు మీరు ఆలోచించండి. మీరు కూడా ఈ రాష్ట్రంలో ఉన్నారు. మీ పిల్లల భవిష్యత్తు ముఖ్యం, మీ భవిష్యత్తు ముఖ్యం. ఇక్కడ సంపద రావాలి, ఆదాయం రావాలి. లేకపోతే నార్త్ కొరియాలో ఒక అతను ఉన్నాడు, కిమ్ అని ఒక అతను ఉన్నాడు. ఆ దేశంలో ఎట్లుంటుందంటే రాజ్యం, తల్లి మీ ఇంట్లో ఎవరైనా చనిపోతే నువ్వు ఏడిస్తే పోలీసులు వచ్చి నిన్ను కొడతారు, ఏడవకూడదని. మీ ఇంట్లో ఏదైనా ఒక బిడ్డ పుట్టి పెళ్లి జరిగి నువ్వు నవ్వితే మళ్ళా వచ్చి కొడతారు. అంటే ఎవడు నవ్వకూడదు, ఎవడు ఏడవకూడదు. వాళ్ళ తాత ఇక్కడ ఉండే సైకో. అందుకే మనలందరినీ అదే చేస్తున్నాడు. నాటకాలు ఆడతాడు, తప్పుడు కేసులు పెడతాడు, మన ఆస్తులు లాగేసుకుంటాడు. మాట్లాడితే నాలాంటి వాడిని కూడా జైల్లో పెట్టేస్తున్నాడంటే 40 ఏళ్లలో ఎప్పుడు జరగని జరుగుతా ఉందంటే, కడాన నాకు నా జీవితంలో ఎప్పుడూ పోలీస్ స్టేషన్కి పోను నేను, ఎప్పుడు నా మీద కేసులుండవు. అలాంటి నా మీద ఒక కేసు ఉంది. ఏ కేసు అంటే మహారాష్ట్ర గవర్నమెంట్ అక్కడ అక్రమంగా ఒక ప్రాజెక్టు కడితే బాబ్లీ అని నిరసనకు పోయాం ఎమ్మెల్యేస్తో. అది ఒకటే కేసు ఉంది. 22 కేసులు నా మీద పెట్టాడు. నా మీదనే దాడి చేసి నా మీదనే కేసులు పెట్టి నన్నే జైలు పెట్టే పరిస్థితి వచ్చిందారంటే ఏం తల్లి మీరు ఆలోచించుకోవాలి, ఇంకా మీ గతేమవుతుందో. నేను పోరాడేది మీకోసరం, ఈ ప్రజల కోసరం. రాజీ లేదు, రాజీ పడను, సమస్య లేదు. 45 ఏళ్లుగా మీరు నన్ను గౌరవించారు, ఆదరించారు, మీ గుండెల్లో పెట్టుకున్నారు. తెలుగు జాతిలో పుట్టిన ఎవరికి ఇంత గౌరవం దక్కలేదు. ఆ గౌరవం నాకు దక్కింది. అది నా బాధ్యత. తిరిగి ఈ రాష్ట్రంలో ఉండే 5 కోట్ల తెలుగు ప్రజల్ని కాపాడి మళ్ళీ ఈ రాష్ట్రాన్ని దేశంలోనే నెంబర్ 1 రాష్ట్రంగా తయారు చేయడానికి ఇటు నేను గాని, పవన్ కళ్యాణ్ గారు గాని, బీజేపీ గాని కంకణం కట్టుకొని ముందుకొచ్చామని మీ అందరికీ హామీ ఇస్తున్నా. అందుకే అందరూ సహకరించాలని మరొక్కసారి కోరుకుంటూ ఈ రోజు ఇక్కడుండే పార్టీ నాయకులు కూడా ఒకటే కోరుతున్నా, గెలుపు ముఖ్యం. 175 మంది అభ్యర్థులు ఎమ్మెల్యేలు, 25 మంది పార్లమెంట్ అభ్యర్థులు, అందరినీ గెలిపించడం 3 పార్టీల బాధ్యత. ఇక్కడ తెలుగుదేశం పార్టీ ఉన్నారు, ఎమ్మెల్యేగా ఎంపీగా ఇద్దరు కలిసి ఇక్కడ తెలుగుదేశం పార్టీని 3 పార్టీలు కలిసి అఖండ మెజార్టీతో గెలిపించవలసిందిగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నా. మీరు ఆ పని చేయండి. 3 పార్టీల నాయకుల్ని కార్యకర్తల్ని గౌరవించే బాధ్యత నాది. ఈరోజు మీకు హామీ ఇస్తున్నా. ఎందుకంటే రాజకీయాల్లో ఉండే మనం ఆలోచించేది గౌరవం కావాలనుకుంటాం, రాష్ట్రం బాగుండాలనుకుంటాం. సేవ చేసేటప్పుడు, సేవా కార్యక్రమాలు చేసేటప్పుడు మా పాత్ర కూడా ఉండాలని కోరుకుంటాం. ఆ పాత్ర ఇవ్వడానికి నేను సిద్ధంగా ఉన్నా. కేంద్రంలో కూడా బీజేపీ గవర్నమెంట్, ఎన్డీఏ గవర్నమెంట్ వస్తుంది, ఈ రాష్ట్రంలో వస్తుంది. ఇక్కడ మీరందరూ కలిసి పనిచేస్తే పక్కన నెల్లిమర్ల అక్కడ గాజు గ్లాస్ ఎమ్మెల్యేగా పోటీ చేస్తారు, అక్కడ వీళ్ళు సపోర్ట్ చేసే పరిస్థితి రావాలి. ఆ పక్కన అనకాపల్లి పోతే కమలం బీజేపీ ఎంపీగా పోటీ చేస్తారు, అక్కడ గెలిపించే పరిస్థితి రావాలి. 3 పార్టీల అభ్యర్థులు, ఎన్డీఏ అభ్యర్థులు, మనందరి బాధ్యత. 3 పార్టీల నాయకులు ఏమాత్రం కూడా ఎగోకుపోకుండా, ఒకరు ఎక్కువ ఒకరు తక్కువ అనే భావన లేకుండా అందరినీ కలుపుకొని క్షేత్రస్థాయిలో ప్రతి ఒక్క ఓటు కూడా గెలుపుకు నాంది పలకాలి. అది వేయించవలసిందిగా మిమ్మల్ని అందరినీ కోరుతున్నా. ఇక్కడుండే ప్రజానీకాన్ని కూడా కోరుతున్నా. ఈరోజు మీరేసే ఓటు మీ భవిష్యత్తుకు వేసే ఓటు. ఫస్ట్ టైం ఓటు వేసే వాళ్ళందరి పిల్లలకు ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, మీరు కూడా ఆలోచించండి, మీ భవిష్యత్తుకు ఓటేయండి. ఓటు అనేది ఒక వజ్రాయుధం. ఈ దుర్మార్గుల్ని ఓసారి మీరు భయపడతా ఉంటారు, వస్తే మా రేషన్ కార్డు తీసేస్తాడు, లేదంటే పెన్షన్ తీసేస్తాడు, కేసులు పెడతారని భయం ఉంటుంది. ఇప్పుడు ఏమీ చేయలేడు, వడ్డీతో సహా ఇచ్చే బాధ్యత నాది. ధైర్యంగా ముందుకు రండి, ఓపెన్ గా చెప్పండి, మేము వేసేది ఎన్డీఏకే వేస్తాం, కూటమికే ఓటేస్తాం, మా భవిష్యత్తుకు ఓటేస్తామని గట్టిగా చెప్పి మీరందరూ సమిష్టిగా ముందుకు పోవాల్సిందిగా మరొక్కసారి కోరుకుంటూ, ఇక్కడ మళ్ళా కోరుతున్నా, కోళ్ల లలిత కుమారి ఒక చరిత్ర కలిగిన కుటుంబం. వాళ్ళ తాత అప్పలనాయుడు గారు ఎప్పుడు నాకు ఇప్పుడు కూడా జ్ఞాపకం, చాలా.